ఆయనకి ఇష్టలు. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. విరిగిన అలిగిన హృదయం కలిగిన వారే దేవునికి ఇష్టలు. వారి యొక్క స్తుతులను ఆయన అలక్ష్యము చేయడు, త్రోసివేయడు. ఈ రోజున దీనుడవాయ్ దేవుని సన్నిధికి వస్తే దేవుడు నిన్ను బట్టి ఆయన సంతోషిస్తాడు. నీవు ఆయనకిష్టమైన బిడ్డగా మారిపోతావు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు నీ హృదయమును తెరు. ప్రభువుకి చెందవలసిన స్తోత్ర గీతములు నీ హృదయములో నుండి, నీ యొక్క పెదవుల్లో నుండి ఆ ప్రభుకి చేరుడుగాక. అట్టి ప్రభువుని అంగీకరించు, ఆ ప్రభువుని దేవుని స్తుతించు. ప్రభు మహిమ పొందుతాడు. అట్టి దీవెన ప్రభుని.